Jeedimetla పారిశ్రామిక వాడలో ఎస్ఎస్వి ఫ్యాబ్ పరిశ్రమలో నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటలకు అగ్ని ప్రమాదం జరిగితే ఇప్పటికీ కూడా మంటలు ఏమాత్రం కూడా కంట్రోల్లోకి రాని పరిస్థితి. ఒక్కసారి విజువల్స్లో చూడొచ్చు ఎంత దట్టంగా పొగలు అలముకున్నాయో. మొత్తం ఇప్పటికే నాలుగు అంతస్తుల భవనం పేకమెడలా కూలిపోయింది. ఎస్ఎస్వి ఫ్యాబ్ పరిశ్రమలో మంటలు ఏమాత్రం కూడా అదుపులోకి రావడం లేదు. ఇప్పటికే ఎనిమిది ఫైర్ ఇంజన్లు నిన్నటి నుంచి నిరంతరంగా నీళ్లు చిమ్ముతూనే ఉన్నాయి, మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తూనే ఉన్నాయి. ఒక పక్క మనం చూస్తే లాంగ్లో ప్రాణాలకు తెగించి ఫైర్ సిబ్బంది ఆ లోపలికి వెళ్ళి మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ఇప్పటికి ఇరవై నాలుగు గంటలు దాటిపోయింది. అంటే ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఇరవై నాలుగు గంటలు అయితే మరొక నాలుగు గంటలు అంటే దాదాపు ఇరవై ఎనిమిది గంటలు గడిచినా కానీ ఇప్పటికీ ఏమాత్రం కూడా మంటలు అదుపులోకి రాలేదు. దీనికి ప్రధాన కారణం ఇక్కడ నిల్వ ఉంచిన ప్లాస్టిక్ ఏదైతే భారీ స్థాయిలో ప్లాస్టిక్ నిల్వలని చెప్పవచ్చు. ఒకసారి మనం విజువల్స్ విజువల్స్లో చూసినప్పుడు ఎంత దట్టంగా పొగలు అలముకున్నాయో, సమీపంలో నివాస ప్రాంతాలు ఉన్నాయి. ఇప్పటికే ఆ ప్రాంతాల్లో ప్రజలంతా కూడా ఒక భయాందోళనలో ఉన్నారు. ఏ సమయంలో ఎలా ఉంటుంది, ఇప్పటికే భారీ భవనం సైతం కూలిపోయింది. అలాంటిది ఈ పొగలు ఒక్కసారిగా నివాస ప్రాంతాల వైపు వెళ్తున్నాయి. వారికి కూడా ఊపిరందని పరిస్థితి. ఎందుకంటే గాలి వాటానికి ఇంత దట్టంగా ఉన్న పొగలు ఎప్పుడైతే నివాస ప్రాంతాల వైపు వెళతాయో అక్కడ చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వారికి కూడా శ్వాస తీసుకోవడం ఇబ్బంది అవుతుంది. ఆ పరిస్థితి ఇప్పుడు కనిపిస్తుంది స్పష్టంగా. అంత దట్టంగా పొగలు అలుముకున్నాయి, మంటలు ఏమాత్రం కూడా కంట్రోల్ కావడం లేదు. భారీ స్థాయిలో ప్లాస్టిక్ నిలవలే దీనికి కారణం అనేది స్పష్టమవుతుంది. ఎందుకంటే మంటలు సహజంగా నాలుగైదు గంటల్లో కంట్రోల్ అవుతాయి. అలాంటిది ఇప్పటికీ ఇరవై నాలుగు గంటలు గడిచిపోయినప్పటికీ కూడా ఏమాత్రం కంట్రోల్లోకి రాకపోవడానికి భారీ స్థాయిలో ప్లాస్టిక్ నిల్వలు ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే అంటే ఈ ప్రమాదం జరగకముందు దాదాపు ముప్పై కోట్ల రూపాయల విలువైన ప్లాస్టిక్ సామాగ్రిని తీసుకొచ్చి నిల్వ చేసినట్టుగా తెలుస్తుంది. ఒక్కసారిగా అవన్నీ కూడా మంటల్లో కాలిపోవడంతో పాటు అప్పటికే నిల్వ ఉన్న ప్లాస్టిక్ సామాగ్రి కూడా పూర్తిగా కాలిపోవడం జరిగింది. అయితే ఎక్కడైతే భవనం ఒక్కసారిగా కూలిపోయిందో నాలుగంతుల నాలుగంతస్తుల భవనం, ఆ భవనం కింద మంటలు ఉండడం, ఆ మంటలు ఒక్కసారిగా కింద ఉన్న ఏదైతే ఇప్పటికే నిల్వించిన ప్లాస్టిక్ సామాను అవన్నీ కూడా అంటుకుని మంటలు ఎగిసిపడడంతో ఒక కెమికల్ ఇదంతా కూడా పూర్తిగా మంటలంతా కూడా కెమికల్ వ్యాపించింది. ఈ ప్లాస్టిక్ కరిగిపోవడం వల్ల ఆ కెమికల్ నీళ్లు ఎప్పుడైతే కొడుతున్నారో ఫైర్ ఇంజన్లు, దాంతో మరింతగా మంటలు పెరుగుతున్నాయే తప్ప కూలిన భవనం కింద నుంచి ఏమాత్రం కూడా కంట్రోల్లోకి రావడం లేదు. దీంతో ఫైర్ సిబ్బంది ఎంతలా శ్రమించినా కానీ ఉపయోగం లేని పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పటికే కూలిన బిల్డింగ్ లోపలికి నుంచి కూడా మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు ప్రాణాలకు తెగించి ఫైర్ సిబ్బంది. మరోపక్క చూస్తే అక్కడ ఒక బుల్డోజర్ కూడా కనిపిస్తుంది. బుల్డోజర్తో కింద ఏవైతే శకలాలు కూలిపోయాయో వాటిని తొలగించి ఆ కింద ఉన్న మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా నిరంతరాయంగా మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ఏమాత్రం కంట్రోల్ కాని పరిస్థితి. ఇటీవల కాలంలో ఇంత భారీ అగ్ని ప్రమాదం అంటే ఇన్ని గంటల పాటు ఇంతలా ఫైర్ ఇంజన్లు నిరంతరాయంగా నీళ్లు చిమ్ముతున్నా కానీ కంట్రోల్లోకి రాని భారీ అగ్ని ప్రమాదంగా చెప్పవచ్చు మనం. జీడిమెట్ల పారిశ్రామిక వాడలో ఎస్ఎస్వి ఫ్యాబ్రిక్ పరిశ్రమ నిర్లక్ష్యమే దీనికి స్పష్టంగా కారణం అనేది అర్థమవుతుంది. ఎందుకంటే ఏమాత్రం ఫైర్ సేఫ్టీ కూడా లేదు, ఏమాత్రం కూడా ప్రాథమిక నిబంధనలు కూడా వీరు పాటించడం లేదు. ప్లాస్టిక్ అంటే ఒక్కసారి మంట అంటుకుంటే ఏమాత్రం కూడా కంట్రోల్ అవ్వదు. అలాంటిది ఎక్కడా కూడా కనీసం ఫైర్ సేఫ్టీ లేని పరిస్థితి. అంతలా పారిశ్రామిక వాడలో ఇంత నిర్లక్ష్యంగా ఒక పరిశ్రమ నిర్వహిస్తున్నప్పటికీ కూడా అధికారులు కూడా పట్టించుకోలేదు ఇప్పటివరకు కూడా. దీంతో ఈ భారీ అగ్ని ప్రమాదం సంభవించింది హైదరాబాద్లో. ఈరోజు చుట్టుపక్కల కాలనీలో ఉన్న వాళ్ళంతా కూడా హడలిపోతున్నారు. ఈ గాలులకి ఒక్కసారిగా పొగలు ఇంటి వైపు వెళితే మా పరిస్థితి ఏంటి, కనీసం ఊపిరి కూడా అందని పరిస్థితి అని చెప్పి కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి చూస్తున్నాం మనం విజువల్స్లో. ఒక్కసారి ఇప్పుడు వెనకాలన్న ఆ బిల్డింగ్ కూడా కనిపించిన పరిస్థితి. ఇప్పటికే నాలుగంతుల అసలు భవనం కూలిపోయింది, దాని ప్రధాన బిల్డింగ్ కూడా పక్కకు ఒరిగిపోయింది. ఇంకా అది కూడా ఇలాగే మంటలు కంట్రోల్లోకి రాకపోతే మరి కాసేపట్లో అది కూడా కూలే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఫైర్ సిబ్బంది కూడా చెప్పలేకపోతున్నారు ఇంకెన్ని గంటలు సమయం పడుతుందో ఇక్కడ ఈ మంటలను అదుపు చేయడానికి అనేది. దీంతో పారిశ్రామిక ఒక ఒక ఉద్విగ్న పరిస్థితి అయితే కనిపిస్తుంది, భయాందోళనలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరోపక్క యాజమాన్యం నుంచి కూడా ఎలాంటి స్పందన లేదు, మీడియాను కూడా లోపలికి అలౌ చేయని పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళంతా కూడా ఇంత ప్రమాదం జరిగినప్పటికీ కూడా, ఇంత నిర్లక్ష్యం ఉన్నప్పటికీ కూడా ఏమాత్రం కూడా వాళ్ళు భయం లేకుండా గేటు దగ్గరే ఒక పక్క సెక్యూరిటీని నిలబెట్టి మీడియా ఎవరిని కూడా లోపలికి వెళ్ళడం లేదు. అంటే వాళ్ళ నిర్లక్ష్యాన్ని మరోపక్క ఇటు కాలనీ వాసుల ప్రాణాలకు తీసుకు ప్రాణాపాయ పరిస్థితి తీసుకొచ్చిన పరిస్థితి మనకి స్పష్టంగా ఉంది. జీడిమెట్ల పారిశ్రామిక వాడలో ఇరవై నాలుగు గంటలు దాటిపోయినా కానీ ఇప్పటికీ ఏమాత్రం కూడా మంటలు అదుపులోకి రాలేదు. ఫైర్ సిబ్బంది శ్రమిస్తున్నప్పటికీ కూడా ప్రయోజనం లేకుండా పోయింది. మరొక ప్రధాన భవనం కూడా కూలే పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మంటలు ఎంతసేపటికి కంట్రోల్ అవుతాయనేది కూడా ఫైర్ శాఖ కూడా చెప్పలేని పరిస్థితి. మరోపక్క స్థానికులు చూసే ఒక భయాందోళన అయితే స్పష్టంగా కనిపిస్తుంది. శేషు, ABP Desam, Hyderabad.